హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to my channel. Friends, మన వీడియోలు అయితే చాలా లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న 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 కారణాల వల్ల అయితే చాలా లేట్ అవుతున్నాయి. అలానే ఇదైతే ఏమిటంటే మనం మేత వేసుకున్న పైపు ఇందులో మేత వేసుకుంటే పడకుండా ఉంటుందని అయితే చేయించాను. ఇదైతే చాలా రోజులు బట్టి
చూసిన అంత నా బాగోలే.
తీయడం లేదు కనుక బాగా దుమ్ము పట్టేసింది ఫ్రెండ్స్.
బాగాలేదా? వన్ నువ్వు అసలు బాగుంది, జోక్ లేదని బాగుంది.
దీనికైతే బాగా క్లీన్ చేసుకుంటున్నాను. రెండు క్లాతులతో తీసుకొని బాగా క్లీన్ చేసుకుంటున్నాను, మీరు చూడండి.
నువ్వు వన్నే బాగుంది. పర్వాలేదు, మామూలు ప్లేయర్స్
అలానే ఈ నీళ్ళు కాకుండా వేరే నీళ్ళతో కూడా బాగా క్లీన్ అయితే చేసుకున్నాను.
అలాగైతే పర్వాలేదు.
ఇదంతా బకెట్లో ఉన్న కుళ్ళంతా దిందని క్లాత్కి చాలా డస్ట్ అయితే ఉంటుంది. ఇది నీట్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్, మన కోళ్ళకి ఎటువంటి అనారోగ్యాలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ నీళ్ళు అయితే దాని మీద పంపుతాను. మళ్ళీ కొత్త నీళ్ళు కూడా తెచ్చాను ఫ్రెండ్స్, మీరు ఏమనుకోకుండా. అలానే ఇంకేంటంటే చూడండి, ఇవైతే మన కోళ్ళు ప్రజెంట్ మన దగ్గర ఉన్నవి ఇవే ఫ్రెండ్స్, ఎక్కువైతే లేవు, తక్కువలో ఒక నాలుగు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటారా ముందైతే చాలా ఉండేవి, చచ్చిపోయేవి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.